పర్వాలేదు, చాలా చాలా ధన్యవాదాలు మీకు బ్రదర్. మనం ఈ సంవత్సరం మార్చి 8వ తారీఖున జరుపుకోబోతున్నటువంటి 88వ త్రిమూర్తి శివ జయంతి అనగా మహాశివరాత్రి మహోత్సవాలకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, విశేషంగా జరపడానికి గల ముఖ్య కారణం కూడా మీకు తెలియజేస్తాము. యావన్ మంది భక్తులు ఈరోజు ఎక్కడ శివలింగ దర్శనం జరిగితే అక్కడ మనసులో అనేక రకాల భావ ప్రకంపనలతో ఆ పరమేశ్వరుడి గురించినటువంటి ఆ ప్రాప్తిని పొందడానికి ఆ రోజంతా ఉపవాస దీక్షాదులను చేస్తూ ఉంటారు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అయితే అందరూ కూడా పరుగులు పెడుతూ ఉన్నారు. మానసిక ఒత్తిడి, శారీరకమైనటువంటి శ్రమ, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, గృహంలో కలహక్లేశాలు, ఇలాంటి నేపథ్యంలో కూడా మనం భారతదేశంలో జరుపుకునే పండుగలు మనకు మనసుకి శాంతి ఇస్తూ మన దేవతల యొక్క చరిత్రలను వినడం ద్వారా మనము తిరిగి మన సనాతన ధర్మం యొక్క ఆచార వ్యవహారాలను, పండగలు జరుపుకోవడంలో గల అంతరార్థాలని తెలుసుకోవడానికి ఇలాంటి పండుగలు చాలా మనకి ఆవశ్యకమై ఉన్నాయి. అయితే బ్రహ్మకుమారీస్ మాత్రమే ఇది 88వ త్రిమూర్తి శివ జయంతి అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, 1936లో దాదా లేఖరాజు గారి యొక్క భౌతిక కాయాన్ని భగవంతుడు పరమేశ్వరుడు ఆధారంగా చేసుకుని, ఎందుకంటే జనన మరణరహితుడైన ఆ పరమేశ్వరుడు నిరాకారుడు కాబట్టి ఈ సృష్టిలో మానవులందరికీ కూడా గతి సద్గతిని దారిని తెలియజేయడం కోసం, శాంతి సుఖముల యొక్క దారిని తెలియచేయడం కోసం ఈ ప్రపంచంలో ప్రకృతిని ఆధారంగా చేసుకుని చెప్పినటువంటి కొన్ని పరమ సత్యాలు అనేవి వెల్లడి చేయడం జరిగింది. అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనంతో పాటు మరి భక్తులందరికీ కూడా అభిషేకాదుల గురించి అనుభూతి చేయిస్తామని, అలాగే ఎండాడ గ్రామంలో స్కైలైను స్కై పార్కు ఎదురుగా ఉన్నటువంటి దుర్గాలమ్మ గుడి సందులో పెద్ద బహిరంగ ఖాళీ ప్లేస్లో అక్కడ మనం బ్రహ్మకుమారీస్ ద్వారా నిర్వహించబడుతుందండి. ఈ కార్యక్రమము మహాశివరాత్రి నాడు ప్రారంభమవుతుంది. శ్రీ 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 స్వరూపానంద స్వామీజీ వస్తున్నారు. పీఠాధిపతి వచ్చి వారి చేతులతోటి ప్రారంభోత్సవం చేయబోతున్నారండి. ఇది పొద్దున 9:30 10 ప్రారంభమవుతుంది. 8వ తారీఖున సాంస్కృతిక కార్యక్రమాలు, జాగరణ మహోత్సవాలు యథావిధిగా జరుగుతాయి. 9వ తారీఖున కూడా ఇది మనం కొనసాగిస్తూ 10వ తారీఖున ఉదయము లక్ష్మీనారాయణుడు భగవద్గీతను, అంటే ఉదయం సమయంలో ప్రభాత ఫేరి అంటారు దీన్ని. ప్రభాత సమయంలో ఊరేగింపు అనేది ఆదివారం నాడు ఉదయమే తెల్లవారుజామున 5 గంటలకి చేయడం జరుగుతుందండి. ఈ విధంగా.
బ్రహ్మకుమారిస్ వారు శాంతిపురం బ్రాంచ్ తరపు నుంచి మహాశివరాత్రి శుభ సందర్భంగా శాంతిపురం ఎల్బిఎస్ పార్కు వద్ద అన్నమాట ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. తేదీలు అనమాట 7వ తేదీ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. 7, 8వ తేదీ ఉంటుంది. ఉదయం 5 గంటల నుంచి సాయంకాలం 8 గంటల వరకు కూడా ఉంటుంది. అయితే ఇందులో ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఏంటి అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క దివ్య దర్శనం ఉంటుంది. అదేవిధంగా జలోద్భవ శివలింగం అన్నమాట, ఆ యొక్క కార్యక్రమం కూడా ఉంది. మరియు ఇందులో విశేషంగా అన్ని మన యొక్క ఎన్నో మనోకామనలు ఉంటాయి. ఆ మనోకామనల్ని పూర్తి చేసేటువంటి వరదానాల రూపంలో సిద్ధింపజేసేటువంటి శివలింగం యొక్క దర్శనం కూడా ఉంటుంది. కావున యావన్ మంది భక్తజనులందరూ కూడా వచ్చి ఆ పరమశివుని ఆశీర్వాదాన్ని పొందగలరని, ఒకే స్థానంలో ద్వాదశ జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోగలరని కోరుకుంటున్నాం. ఓం శాంతి.
బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము మహాశివరాత్రి వేడుకలని మొదలుపెట్టింది. మహాశివరాత్రి అంటే పరమశివుడైనటువంటి ఆ పరంజ్యోతి స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు భూమి మీద అవతరించిన దానికి స్మృతి చిహ్నంగానే ఈ యొక్క మహాశివరాత్రి. శివరాత్రి రోజు అందరూ ఉపవాస జాగరణాలు చేస్తూ ఉంటారు. అయితే మేము ఈరోజు విశేషంగా ఆ ఉపవాస జాగరణల రహస్యం కూడా తెలియజేయదలుచుకున్నాము. ఆ శివపరమాత్ముని యొక్క పరిచయాన్ని కూడా తెలియచేయాలనుకుంటున్నాము. అయితే మనందరం కూడా ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఆరాధిస్తూ ఉంటాము. శివలింగంలో మనం చూసినట్లయితే 3 గీతలుండి మధ్యలో ఒక జ్యోతి ఉంటుంది. ఆ 3 గీతలే బ్రహ్మ, విష్ణు, శంకర్. ఆ త్రిమూర్తులకి రచయిత అయినటువంటి ఆ భగవంతుడు పరమాత్ముడు, ఆ పరంజ్యోతి స్వరూపుడైన పరమేశ్వరుడే శివుడు. శివ అంటే కళ్యాణకారి, మంగళకారి, మేలు చేసేటువంటి వాడు. ఈ కలియుగం అనేటువంటి కాలరాత్రిలో, వికారపూరితమైనటువంటి ఈ కాలరాత్రిలో ఆ పరమశివుడైనటువంటి పరమాత్మ భూమిపై అవతరించి వికారాల ద్వారా ఉన్నటువంటి ఈ పత్త ప్రపంచాన్ని, ఈ భ్రష్టాచారి ప్రపంచాన్ని పావనంగా చేయడానికి పాపకటేశ్వరుడైనటువంటి, ముక్తిదాత అయినటువంటి, జ్ఞానసాగరుడైనటువంటి ఆ నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడైన పరమాత్మ అవతరించిన స్మృతి దివసానికే ఈ శివరాత్రిగా మేము జరుపుకుంటున్నాం. వచ్చినట్టు, నిజమైన జాగరణ జరిగినట్టు. ఈ విషయాల్ని పురస్కరించుకొని విశేషంగా విశాఖపట్నంలో విశ్వవ్యాప్తంగా బ్రహ్మకుమారిస్ వారు ఈ యొక్క శివరాత్రి మహోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు.
ఒక ప్రోగ్రాం అయితే విశాఖపట్నంలోని హవా మెహల్లో రేపు ఉదయం 8 గంటలకి 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు 3 రోజులు కూడా విశాఖపట్నంలోని బీచ్ రోడ్లో ఉన్నటువంటి హవా మెహల్లో 3 రోజుల కార్యక్రమం ఉంటుంది. సో ప్రజలందరికీ కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలను అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క దివ్య దర్శనం చేసుకొని శివుడితో అభిషేకం యొక్క అనుభూతిని పొందుతూ మీరందరూ కూడా మీ జీవితాలని పునీతం చేసుకోవాలని చెప్పి మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.